ఒక సొరకాయతోని కర్రీ వండుకోవడం, చట్నీ చేసుకోవడం, సాంబార్లో వేసుకోవడం, ఇంకా పాయసం కూడా తయారు చేసుకుంటా కదండోయ్. అలాగే ఈవినింగ్ snack లోకి ఎంతో టేస్టీ అయిన రెసిపీని కూడా తయారు చేసుకోవచ్చండోయ్. అది ఎలాగో చూపిద్దామా మరి. దీనికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామా. ముందుగా ఒక పెద్ద బౌల్లోకి టూ కప్స్ వరకు బియ్యపిండి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టూ కప్స్ వరకు సొరకాయని గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చీలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న బియ్యపిండిలోకి అరకప్పు వరకు శనగపప్పు, నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు, సొరకాయ తరుగు, కొద్దిగా పసుపు, కొంచెం నీళ్లు వేసేసుకొని పిండిని ఇలా గట్టిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసేసుకొని కొద్దిగా పిండిని తీసేసుకొని ఇలా ఒత్తుకొని వేడిగా కాగుతున్న ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీనైన యమ్మీ యమ్మీ సొరకాయ బిళ్ళలు రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి.